మరియు ఇప్పుడు రిటైర్డ్ అవుతున్నటువంటి కళావతి మేడం గారికి నా యొక్క నమస్కారాలు. అలాగే సూపర్వైజర్స్కి మరియు నాతోటి అంగన్వాడీ టీచర్స్కి అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మేడం గారు అరవై రెండు సంవత్సరాలు సుదీర్ఘంగా మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో టైపిస్ట్గా వర్క్ చేశారు. నైన్టీన్ నైన్టీ ఫోర్లో మేడము కుక్గా వర్క్ చేశారని ఇప్పుడే చెప్పారు మేడం, సిడిపో మేడం గారు. ఆ తర్వాత అంచెలంచెలుగా కుక్కు నుంచి ఆ తర్వాత టైపిస్ట్గా, జూనియర్ అసిస్టెంట్గా, ఇంకా సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ వచ్చింటారు. కానీ ఇప్పటికీ రిటైర్డ్ అవుతున్నారు మేడం గారు. నాకు తెలిసినంత వరకు కూడా ఎప్పుడు ఈ ప్రాజెక్ట్లో ఇంకా ఉన్నటువంటి రెండు ప్రాజెక్టులో కూడా మేడం గారు వర్క్ చేశారు. ఎప్పుడు ఏ విషయంలో అయినా కానీ అంటే గట్టిగా గట్టిగా అరవడం ఒకటే కాదు ప్రతిదానికి కారణం. మనిషి గట్టిగా అరవకపోయినా కూడా మెత్తగా మెల్లగా మన యొక్క మానసిక స్థితిని కంట్రోల్లో పెట్టుకొని ఉంటే ఇంకా కొన్ని రోజులు, చాలా రోజులు మనం బతకగలం. ఎప్పుడు ఎంత టెన్షన్ అయినా ఉండొచ్చు, కానీ దాన్ని మా మానసిక ఒత్తిడిని కొంచెం తగ్గించుకుంటే మనం కూడా చాలా రోజులు అనుకున్న రోజులు కాకపోయినా ఆరోగ్యంగా ఉండడానికి, ప్రశాంతంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు మేడము ఇద్దరు ఇద్దరు మగపిల్లలు అని చెప్పారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు కావాలి అని. మేడం రిటైర్డ్ అయినా కూడా నేనైతే ఆ మేడం గారికి అరవై రెండు సంవత్సరాలని అనుకోవడం లేదు. ఎందుకంటే మేడం చాలా పొట్టిగా చాలా స్మార్ట్గా ఉండారు. ఇప్పుడు కూడా మేడం అరవై రెండు అంటే నేను నమ్మడం లేదు, నిజంగా అరవై రెండు సంవత్సరాలు రిటైర్డ్ అవుతున్నారు మేడం గారు. కాబట్టి అది కూడా మేడం గారికి గొప్ప వరం. ఎందుకంటే వయసు చాలా చిన్నగా అనిపిస్తుంది మేడం గారు. మేము కొంతమంది వయసు చిన్నదైనా పెద్దోళ్ళకి కనిపిస్తూ ఉంటారు, కొంతమంది పెద్దోళ్ళుగా ఉన్నా చిన్న వయసులా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి మేడం గారు ఇన్ని రోజులు మన డిపార్ట్మెంట్లో సేవలు అందించారు. ఏమి అందరి దగ్గర కూడా గొప్పగా మన్ననలు తీసుకుంటున్నారు మేడం గారు. ఇంకా చాలా మృదు స్వభావి, చాలా మెత్తగా, చాలా డీసెంట్గా ఉంటారని చెప్పి చెప్పారు. కాబట్టి.